అదే అదే ఇప్పుడు అడుగుతా అంటే పాల కోసం వెయిట్ చేయాలట, వాళ్ళు పని చేస్తారట.
ఇది మొత్తం అయ్యింది దోమలు,
ఏ?
అటు రాలేదు.
బల్లి పాతర,
వాళ్ళ గంటల గోకులు
ఏంటిది అది? బాత్రూమ్ నీళ్ళ లెక్క. స్నానం చేసినాక స్నానం చేసినాక ఎట్లుంటే
బాత్రూమ్ నీళ్ళు కూడా ఇట్లా ఉండయి.
అన్న అన్న ఒకటి చెప్తే నేను చెప్పేది
అట్లున్నది.
లేదన్నా, లేదన్నా, లేదు.
విన్నదన్న కూడా మాట్లాడు.
మా నేనేం చెప్పాలనా, ఒక నిమిషం.
ఇగో నేను చెప్పేది అన్న, మీరు అడిగిన వాటర్ ఆల్రెడీ అన్న నాకు కడిగి మేము వారం కూడా కాలేదు, వింటున్నావా?
నీ ఇగో అద్దు, ఇగో వార
సరే మీరు మాట్లాడు.
ఇప్పుడు ఈ మూ ఆ ఈ మూత తీసుకుంటుందా అయితే?
ఇగో బాబాయ్, దాని అర్థం ఏం చెప్పాలనా?
ఏ లేదు, ప్రెస్ ఉంటది అన్న.
మరి వారం రోజుల్లో గంటలు కదా.
అన్న మేము మొన్న వర్షం పడ్డదా?
ఇగో
వర్షం పడ్డా ఆల్రెడీ మేము చేసినాము, వింటున్నావా?
గది కాదన్న, చెప్పాలనా, నువ్వు కడిగి వారం రోజులు అవుతుందా, నెల రోజులు అవుతుందా, ఒక్క రోజు అవుతుందా అనేది మాకు సంబంధం ఉండదు.
చెప్పు చెప్పు. అవును చెప్పు.
మాకు నీట్గా ఉండాలి. నువ్వు కడిగి సంవత్సరం అవుతానో మాకు పర్లేదు, నీట్గా ఉంటే మాకు చాలు.
సరే రైట్, సరే ఓకే రైట్, సరే అన్న ఓకే మంచిది చేస్తాం.
ఆ గదంతా కాదు కానీ ఉమ్, ఓకే. మేము కావలసినవి మాకు మాకు కావాల్సిన రైట్స్ గురించి అడిగే ఉంటే పొలిటికల్ సైన్స్ వాళ్ళు కొడతాళ్ళు, గొడవ పెడతాళ్ళు అని ఫాదర్ పేరు అంటే మా ఫాదర్ పేరుతో రాసి నోటీస్ రిలీజ్ చేస్తారా?
రే ఓకే అన్న, మీకు కావాల్సిన మీరు అడుగురు.
అదే మా పేరెంట్స్ పేర్లతో రాసి మరీ మీరు నోటీసు మేము ఏం అడిగినామని రిలీజ్ చేసిండ్రు? మీ మొన్న సార్ని ఏం అడిగినాం?
దేనికి
మాకు ఫుడ్ క్వాలిటీ ఉండాలి, మెనూ ఉండాలి, ఎన్ని అడిగినందుకు ఆ?
ఇప్పుడు నిన్న మాట్లాడినప్పుడు మేము అందరం ఆడే ఉన్నాం సార్, అందరూ
ఏ బాబాయ్, మేము ఫండమెంటల్ రైట్ అడిగినాం, అంత తప్పించి ఏదో
ఎందుకంటే
అన్న అన్న మీరు
దౌర్జన్యంగా అడగలేదు.
సంబంధం వద్దు కానీ.
అన్న మీరు అడుగుడు అన్న, మీరు అన్నారు.
ఇక్కడ ఇక్కడ ఈ అన్ని అవసరం లేదు కానీ రేపు ఉంటుంది. కానీ రేపు మేము డైరెక్ట్ ఇక్కడ.